Welcome to aakeru NEWS. Holi అనగానే రకరకాల కెమికల్స్తో తయారు చేసిన రంగులను నీళ్ళల్లో కలుపుకొని ఇప్పుడు వాడుతున్నారు. కానీ ఇంతకుముందు రకరకాల రంగులను కూడా ఉపయోగించారు. మరి ఆ రంగులు ఏ విధంగా తయారు చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం మోదుగు చెట్టు అని దగ్గర ఉన్నాం. మోదుగు చెట్టు నుండి వచ్చే పూత ఏదైతుందో అది సరిగ్గా హోలీ రోజు వరకు ఆ పూత దశకు వస్తుంది. మోదుగు చెట్టు ఒక రోజు ముందుగానే పెద్దలందరూ వెళ్ళి ఆ పూతను తీసుకొచ్చి నానబెట్టి లేదా కొంతమంది ఉడకబెట్టి కూడా దాని నుండి వచ్చిన ఆ రంగుని తెల్లారి హోలీగా ఉపయోగించారు. మీ పేరేం పేరే?
నా పేరు వెంకటే, రాంపూర్.
ఏ ఊరు మీది? ఏంది చేతిలో పట్టుకున్నావు, ఏంటిది ఇది?
హోలీ పండుగకు ఆట ఆడతారు దీంతో.
హోలీ పండుగకు రకరకాల కలర్లు పెట్టుకుంటాను, ముఖం గిది ఎట్లా పెట్టుకుంటారే?
ఇది దీంతో కలర్ వస్తుంది, ఈ ఎరుపు కలర్ వస్తుంది.
ఏం చేసేది దీన్ని మీరు చిన్నప్పుడు?
నీళ్ళు పోసి వేడి చేసి ఉడకబెట్టేది. ఉడకబెడితే కలర్ వచ్చేది. ఆ కలరు సీసాలో పోసుకొని హోలీ ఆట ఆడేది.
ఎవరి మీద కుప్పేది మరి నువ్వు?
బాబా మరుదుల వరుసల హోలీ ఆట ఆడేది. ఏమో సంగతి ఏందంటే ఉప్పేది.
అంటే ఏం సంగతి ఏంది అనేది బావ దగ్గర పోయి?
నీ సంగతి ఏంది హోలీ పండుగ ఆట ఏదా ఏం తాగుతావు రా, తిందురా తాగుదురా అని తీసుకుపోయేది, తాగిపిచ్చేది, తినిపించేది.
మరి ఇది ఒక్కటే కలర్ ఉండేదా మీ కాలంలో? ఇంకేమైనా కలర్ లేవా?
ఇంకో కలర్లలో వేరే కలర్లు వస్తే కూడా ఆ కలర్లు కూడా కొన్ని కలుపుకునేది. ఎక్కువ ఇవే ఉండేది.
నా పేరు సదానందం.
మీ చిన్నప్పుడు హోలీ ఎట్లా జరుపుకునేది?
అప్పటి సంబరం లేదు ఇప్పుడు. ఏమున్నా పోరగాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకునుడు. ఏదో దుకాణంలో పోతే ఒక 5-6 తీర కలర్లు ఉంటాయి, అవి తెచ్చుకొని రుద్దుకునుడు, మొత్తం బట్టలు ఇప్పుకునుడు, మురికి కాలువలో పంటాళ్ళు. ఇప్పుడు లేదు ఇదంతా. దానివల్ల కొంచెం ఎఫెక్ట్ కూడా పడుతున్నాయి మీరు అన్నట్టు. కానీ అయినా వింటలేరు వాళ్ళు, మనం చెప్తే వినే పరిస్థితి లేరు వాళ్ళు ఇప్పుడు. ఇప్పుడు మాత్రం ఇక దీన్ని కొట్టుకునుడు, గుద్దుకునుడు, తన్నుకునుడు, ఆ బైకులు ఎక్కి ఊరు చుట్టూ తిరుగుడు అంత బాగా చేస్తాను ఇప్పుడు. అప్పట్లెక్క లేదు. ఏమన్నా ఇది ఒక్కటే బాగా హోలీ, ఈ మోతుకు పూతనే బాగా ఆడేది.
Myself Doctor Premraj. First of all wish you very happy Holi. So ఈ హోలీలో ఏంటంటే మీరు కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఎందుకంటే ఈ హోలీలో మనకు న్యాచురల్ కలర్స్ ఉంటుంది, కొన్ని ఆర్టిఫిషియల్ కలర్స్ ఉంటాయి. ఆర్టిఫిషియల్ కలర్స్ అంటే అందులో heavy metals and synthetic additives ఉంటాయి, like mercury, asbestos, silica, mica లాంటిది కొన్ని కెమికల్స్ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే స్కిన్ మీద అలర్జిక్ రియాక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎటువంటి అలర్జిక్ రియాక్షన్ అంటే స్కిన్ మీద ఇరిటేషన్ కానీ, ఇచ్చింగ్ కానీ, బర్నింగ్ సెన్సేషన్ are మనకు అలర్జిక్ కాంటాక్ట్ డర్మటైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అంటే ఆల్రెడీ ఎవరికైతే స్కిన్ ప్రాబ్లం ఉందో లైక్ సోరియాసిస్ కానీ, ఎగ్జిమా, హైవ్స్ ఉంటే అది మీకు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. సో మీకు కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటుంది. ఈ హోలీ కలర్స్ మనకు హెయిర్ మీద పడినట్టయితే హెయిర్ బాగా డ్రైగా, రఫ్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటుంది. ఒకవేళ హెయిర్ అయితే కనుక మీరు మంచి ఒక హెయిర్ ఆయిల్ అప్లై చేసుకొని మీరు హోలీ ఆడడానికి వెళ్ళండి. అదే స్కిన్ మీద అయితే కనుక మంచిగా అలోవెరా మీ ఇంట్లో ఉంటుంది, అలోవెరా మాస్క్ కావచ్చు, కుకుంబర్ మాస్క్ కావచ్చు, లేదంటే ఒక మంచి మాయిశ్చరైజర్ are sun screen మీరు అప్లై చేసుకొని హోలీ ఆడడానికి వెళ్ళండి. అదే ఒకవేళ స్కిన్ మీద అలర్జిక్ రియాక్షన్ మీకు అయినట్టయితే మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఒక వెట్ వైప్తో ఆ డస్ట్ని మొత్తం క్లీన్ చేయండి, మీ మీద పడిన హోలీ డస్ట్ అంతా కూడా. తర్వాత ఒక వెట్ వైప్స్ మంచిగా తుడవండి. తుడిచిన తర్వాత మీ ఇంట్లో ఒకవేళ బాగా బర్నింగ్ సెన్సేషన్ ఉంటే కనుక ఐస్ ప్యాక్స్ అందరి దగ్గర ఉంటుంది, మీరు ఐస్ ప్యాక్స్ అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత కూడా ఒకవేళ మీకు తగ్గకపోతే లాక్టో క్యాలమిన్ లోషన్, ఇది ఈజీగా అవైలబుల్ ఉంటుంది అన్ని మెడికల్ షాప్లో. ఆ క్యాలమిన్ లోషన్ తీసుకొచ్చి మీరు అప్లై చేసినట్టయితే మీకు మంట తగ్గిపోతుంది, అది ఒక మంచి సూతింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది. క్యాలమిన్ లోషన్ తర్వాత బాగా థిక్గా మాయిశ్చరైజర్ రోజుకు ఒక 2-3 సార్లు పెట్టండి. బయటికి ఒకవేళ మీరు వెళ్తున్నట్టయితే సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేయండి. మీరు హోలీ ఆడే ముందు ఫుల్ క్లాతింగ్ చేసుకోండి, మంచిగా హైడ్రేషన్ అనేది మెయింటైన్ చేయండి.
మనం ఇప్పుడు మోదుగు చెట్టు పూలు మన దగ్గర ఉన్నాయి. ఏ విధంగా వీటి కలర్ తీసి హోలీగా ఆడుకునేవారో ఇప్పుడు మనం చూద్దాం. మన దగ్గర ఒక గ్లాస్ తీసుకున్నాం. గ్లాస్తో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొని కొన్ని వాటర్ని ఈ గ్లాస్లో పోసి కలర్ ఏ విధంగా తయారవుతుందో చూద్దాం. వాటర్ తీసుకొని మనం ఈ పూలను అన్నింటినీ సేకరిద్దాం. మోదుగు పూలను కొన్ని తీసుకున్నాం. చూసారా, వైట్గా ఉన్నది వాటర్ అయితే ఇప్పుడు ప్రజెంట్. ఇట్లా మనం వీటిని కలుపుకోవాలి. చూసారా, ఆల్రెడీ ఆ కలర్ అనేది వైట్ కలర్ అనేది చేంజ్ అయింది. వైట్గా ఉన్న వాటరు ఇప్పుడు కొంచెం రంగు మారింది.
వావ్, చూడండి న్యాచురల్గా తయారైన కలర్. ఇప్పుడు వీటిని మనం పడేసుకున్నట్టయితే చేతికి చూడండి, చేతికి కొంచెం కూడా అంటలేదు. మీ పేరేం పేరే?
నా పేరు సదానందం, మా రాంపూర్.
ఏ ఊరు మీది? మీ చిన్నతనంలో హోలీ ఎట్లా జరుపుకునేది?
మనకు మోతుకు పువ్వు తెచ్చి దంచుకొని సీసాలలో కలుపుకొని పోసుకునేది. పోసుకొని ఆ ఆటలు ఆడుకునేది. ఊళ్ళో కూడా తిరుక్కుంటా ఇంటింటికి తిరుక్కుంటా కూడా పైసలు అడుక్కునేది. అప్పుడు ఆ కళ్ళు గిళ్ళు అప్పుడు బాగా తాగేది. అవసరం అనుకుంటే బండికేసే సిలిండర్ అని ఉండేది, అది ఆయిల్ తీసేసిన ఆయిల్. ఇప్పుడు అప్పుడు సిలిండర్ కూడా రుద్దుకునేది.
ఏ బండికి?
మన ఎడ్ల బండికి గ్యారకు వేసే సిలిండర్ పెండ నీళ్ళు చల్లుకునేది. ఇప్పుడు ఈ కలర్లు ఇవన్నీ ఏమి ఉండకపోయేది, కుంకుమ పసుపు అవి తప్ప ఏమి ఉండకపోయేది.
మోతుకు పువ్వు ఎట్లా తెచ్చేది? ఎక్కడి నుండి తెచ్చేది మీరు?
అడవిలో పోయి తెచ్చుకునే పువ్వు తెచ్చి రోట్లో వేసి దంచి దాన్ని పిసికి, అప్పుడు ఎక్కువ లోటలే ఉండేది, ఈ సీసాలు ఉండకపోయేది. అప్పుడు ఆ కాలంలో సీసాలు ఉండకపోయేది, లోటలలో దంచి లేకపోతే ముంతలు అనేది ఉండే, ఆ ముంతలలో పిసుకొని పోసుకునేది హోలీ.
మరి మీరు ఇట్లా పూసుకున్న రంగులు ఎన్ని రోజులు ఉండేది? రోజులు ఉండేదా లేకపోతే ఎమ్మటే పోయే?
ఎమ్మటే స్నానం చేయగానే పోయేది అప్పుడు పూసుకున్న కలర్. ఇప్పుడు అయితే ఇప్పుడు ఏంది సిల్వర్ పెడతాళ్ళు, కలర్లు వేస్తాళ్ళు, అన్నీ రకరకాల గుడ్లాట ఏదో ఏదో చేస్తాళ్ళు.
అంటే మీ కాలంలో లేవా గుడ్లు కొట్టుకోవడం అట్లా ఏమన్నా?
ఆ కాలంలో గుడ్లు తిందామంటే గుడ్లు దొరకకపోయేది.
మోదుగు పువ్వు కలర్లు తెచ్చుకొని కుప్పుకునేది అంటున్నారు కదా, దానివల్ల ఏమన్నా చర్మ దురద సమస్యలు, చర్మ సమస్యలు వచ్చేదా?
అప్పుడు ఆ సమస్య ఏమి ఉండకపోయేది. రాగడ మట్టో గీగడ మట్టో పెట్టి గట్టిగా రాసుకునేసి అప్పుడే వచ్చేది. అప్పుడు సబ్బులు గిబ్బులు కొనుక్కొచ్చుకోకపోయేది.
అంటే సబ్బుకు బదులు రాగడమాన్ని ఉపయోగించేదా మీరు?
రాగమని పెట్టుకునేది, రాగడమని పెట్టుకుంటే గట్టిగా రాసుకునేది, ఇంత ఉసుకే రాస్తే పోయేది.
మీ వయసులో చిన్నతనంలో హోలీ ఆడినప్పటికీ ఇప్పటికీ మీరు ఏమో గమనించానో ఇప్పటి పిల్లలకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మోతుకు పువ్వు ఇక మోతుకు పువ్వు ఎవరు వాడతలేరు, అంతా కెమికల్లే తయారైపోయింది అంతే. ఇక
పేడతోని కూడా ఆడారని చెప్తున్నారు,
పేడతో కూడా కలుపుకొని పోసుకునేది. మరి
దానివల్ల ఏమైనా ఇబ్బంది కాకపోయిందా మరి?
ఏం ఇబ్బంది, పేడ అది పెండనే మంచిది, పిడకలే మంచి.
పెద్దవాళ్ళు కూడా చెప్తలేరు కదా పిల్లలకి మీరు.
ఇప్పుడు చెప్తారు అడవులు లేవు, అంత అది లేదు అంత. అప్పుడు వాళ్ళు పక్క ఊరు పక్క పంట పోతేనే చాలా దొరికేది. ఇట్లా మోతుకు ఎక్కడ దొరుకుతుంది, దొరుకుతలేవు.
మీ పేరేం పేరా?
నాగరాజ్.
మీరు చిన్నప్పుడు హోలీ ఎట్లా ఆడుకునేవారు?
చాలా సంబరంగా ఆడుకునేది. అన్ని రకాలుగా మేము కలర్లు పూసుకునేది. ఆయిలు, గ్రీసు, సిల్వర్ కలర్స్, నేరు అన్నీ ప్రతి ఒక్కటి ఎన్ని విధాలుగా ఉన్నాయో అన్ని విధాలుగా మేము ఎంజాయ్ చేసాము. ఎగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా ఆనందంగా చేసాము. ఇప్పుడు అనేది జనరేషన్లో ఏంటంటే సాఫ్ట్ అయిపోయింది. పౌడర్లు అనేది ఏదో జస్ట్ ఒక హోలీ జరుపుకుంటున్నామా లేదా అనేది జరుపుకుంటారు.
గ్రీస్ పూసుకుంటే ఎట్లా ఉండేది మీకు?
ఇక కొంచెం హార్డ్గా ఉండేది, స్కిన్ అనేది కొంచెం రఫ్నెస్ అయ్యేది. ఏదో ఆ ఒక్కరోజు కోసము సంబరంగా ఆడేది.
ఎన్ని రోజుల వరకు ఉండేది మీకు అది?
అది ఒక వన్ డేనే ఉండేది. ఏమున్నది, మళ్ళీ ఎంత పెట్టినామో దానికి తగ్గట్టు అన్ని సోపులు పెట్టేది, అది పెట్టేది, మూవింగ్ అయితే చేసేది కదా దాన్ని స్కిన్ మీదకి వెళ్ళి.
ఒకవేళ ఇంతకుముందు గ్రీస్ కనుక కళ్ళల్లో పడితే ఎట్లా ఉండేది?
ఇక అంటే ఉండేది, ఇక కొంచెం లైట్గా పెయిన్ ఉండేది. ఇక అప్పుడు ఇక పండగ సెలబ్రేషన్ కాబట్టి తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని ఎవరు కూడా ముడతలేరు, అవాయిడ్ చేస్తారు.
అంటే మార్కెట్లో రకరకాల విపరీతమైన కెమికల్స్తోని రంగులు తయారు చేస్తున్నారు. వీటిని వాడడం మంచిదంటారా, లేకపోతే ఇంతకుముందు న్యాచురల్ పద్ధతిలో తయారు చేసుకునేవి వాడడం మంచిదంటారా?
న్యాచురల్ న్యాచురలే కదా అన్న. ఇప్పుడు దీన్ని వాడేటోళ్ళు దీన్ని వాడతారు, అది వాడేటోళ్ళు అది వాడతారు. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి లేదు కదా అన్న. పొయ్యి తెంపుకొచ్చి దాన్ని నానబెట్టి చేసి వాడడం అనేది ఎవరికి ఓపిక లేదు.
ఇప్పుడున్న పిల్లలకి ఆ కెమికల్ వాడడం వల్ల కళ్ళల్లో పడి కళ్ళు పోవడం కానీ, స్కిన్ సమస్యలు కూడా, చర్మ సమస్యలు కూడా చాలా వస్తున్నాయి. అట్లాంటి పిల్లలకు మీరు ఏం చెప్తారు?
హోలీ అనేది కొందరికి పడుతుంది, పడదు అన్న. కాకపోతే ఏంటంటే కొందరు సెలబ్రేషన్ కొంచెం మండినా కూడా వాళ్ళు ఏం కాదని ఆడతారు. కొందరు ఏంటంటే పడదు కాబట్టి దూరం ఉంటారు. మనం ఎవరు ఆడద్దు ఎవరు ఆడద్దు అని ఏం చెప్పలేము, ఎవరి అభిప్రాయం వాళ్ళది. కాకపోతే ఏంటంటే కొంచెం మటుకు దూరం ఉంటే బాగుంటుంది.
ఇలాంటి పూల నుండి సేకరించిన కలర్ ఎంత అద్భుతంగా ఉందో.
హోలీకి ఆడొచ్చు, కలర్స్ ఆడొచ్చు అంటే ఆడాల్సిందే. ఎందుకంటే మన ట్రెడిషన్స్ కస్టమ్ని మనం ఫాలో అవ్వాల్సిందే, దాన్ని కంటిన్యూ చేయాల్సిందే మన పెద్దవాళ్ళు చూపింది. కానీ ఎక్స్క్లూజివ్గా కొన్ని కొంచెం ఐ పరంగా మాత్రం చాలా ఇంపార్టెంట్ కేర్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ కలర్స్ ఏంటంటే బలవంతు ఫోర్స్ఫుల్ చేసినప్పుడు ఐస్లో రుద్దుతూ ఉంటారు, తర్వాత లేదా ఐస్ మీద చల్లుతూ ఉంటారు. అలాంటివి మాత్రం 100% అవాయిడ్ చేయాలి. అంటే పర్టికులర్లీ అలాంటి తత్వం కూడా మనం ఎంకరేజ్ చేయొద్దు. అది ఒకటి. ఏంటంటే ఆనందంగా దీన్ని మనం ఈ హోలీని వసంతోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేసుకునే విధంగా మనకి ఆ రంగులతోటి ఎంజాయ్ చేయాలనే తత్వం తప్పితే ఆ కంట్లో వేయడము, నోట్లు పెట్టి రుద్దేయడం ఇలాంటివన్నీ మానేసేయాలి యాక్చువల్లీ. సో కంటి పరంగా వస్తే ఏంటంటే ఇవన్నీ మేడప్ ఆఫ్ కెమికల్స్. ఇవన్నీ ఇప్పుడు న్యాచురల్గా మనకి ఈ ఆకుల నుంచి తీసిన లైక్ ఫ్లవర్స్ మనకి ఉన్నాయి కదా, పాత ఈ మొగిలి పువ్వులు వాటి నుంచి తీసినా కూడా కంట్లో ఏదైనా కూడా సెన్సిటివ్ అది. సో కంట్లో ఏది పడినా కూడా మనకు అది కెమికల్ రియాక్షన్ లాగా అవుతుంది, కెమికల్ ఇంజూరీ అవుతుంది. దీంతో ఏమవుతుందంటే ఆ పైన నల్లగుడ్డ పైన ఉన్న లేయర్, తెల్లగుడ్డ పైన లేయర్ మొత్తం డ్యామేజ్ అయిపోయి మనకి పర్మనెంట్గా మనకి ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, పర్మనెంట్గా స్కారింగ్ అయిపోయి మనకి చూపు పోవడం కానీ, అలా కాకుండా మనకి ఇంకా పర్మనెంట్గా మనకి విజువల్ డిఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కెమికల్ ఇంజరీస్ తోటి టోటల్ నల్లగుడ్డ కరిగిపోయి టోటలీ పర్మనెంట్గా అంధత్వం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అది డిపెండ్స్ ఆన్ ఆ స్ట్రెంత్ ఆఫ్ that acid లేదా ఆల్కలీ, ఆ స్ట్రెంత్ బట్టి ఉంటుంది. సో ఈ కెమికల్ ఇంజరీని అవాయిడ్ చేయాలి. కంట్ల మీద పడకుండా చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆడుకోవడేటప్పుడు, పూసేటప్పుడు కానీ, మనం పూయించుకునేటప్పుడు కానీ కంట్లో పడకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెండోది, కంట్లో పడిన వెంటనే చల్లటి నీళ్ళతో వెంటనే క్లీన్ చేసేసాలి, ఇమ్మీడియట్గా క్లీన్ చేయాలి. ఐస్ అస్సలు రబ్ చేయకూడదు. కానీ ప్రొటెక్టివ్ గ్లాసెస్ ఇప్పుడు మనకి ప్లెయిన్ గ్లాసెస్ దొరికితే టోటల్ కవర్, అవి పెట్టుకుని ఆడితే ఇంకా బెటర్, సేఫ్ అది. So prevention is better than cure మనకి, అందుకే అవి పెట్టుకుని ఆడుకుంటే బెటరు.
ఇది పూర్తిగా న్యాచురల్గా తయారైంది కాబట్టి వంటికి కూడా చాలా మంచిది అని చెప్పి డాక్టర్లు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చిన్నగా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని చేస్తేనే ఇలా అయింది. అదే ఒక పెద్ద బకెట్ లాంటిది తీసుకొని అందులో కనుక ఈ పూలు తెంపుకొని చేసుకున్నట్టయితే ఇంకా చాలా రంగు వస్తుంది. చాలా అందరికీ కూడా చాలామందికి తెలియదు ఈ పువ్వు ఇలాంటి రంగు వస్తుందని. దీని నుండి వచ్చే కాయలు కూడా చూడండి, ఇగో ఇలా ఉంటాయి ఈ కాయలు, ఈ పూల కాయలు. ఈ పూల కాయలు గింజలు కూడా ఎంతో ఉపయోగకరం అని చెప్పేసి ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారని చెప్పేసి డాక్టర్లు చెప్తారు. ఇది ప్రతి సీజన్లో దొరకదండి, కేవలం హోలీ రోజులలో మాత్రమే ఈ పువ్వు ఉంటుంది. చూసారండి ఎంత బాగా రెడీ అయిందో కదా. ఇగో ఇంతకు ముందు ఈ పువ్వుతోని పెద్దలు ఆడుకునేవారు. ఇట్లా రంగు తయారు చేసుకొని ఈ రంగు నీళ్ళను మాత్రమే ఉపయోగించేవారు. దానివల్ల చర్మానికి కూడా ఎట్లాంటి ఇబ్బందులు వచ్చేవి కాదు. అలాగే ఒకవేళ ఈ వాటర్ కనుక కంట్లో పడినట్టయితే ఎట్లాంటి కంటికి కూడా ఎట్లాంటి హాని జరగదు. కాబట్టి అందరూ పిల్లలందరూ కూడా అట్లాగే హోలీ ఆడుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి న్యాచురల్ కలర్ను తయారు చేసుకొని ఉపయోగించాలని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తున్నారు.